ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 8/1/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి స్మృతిలో ఉంటూ సదా హర్షితముగా ఉండండి. స్మృతిలో ఉంటే చాలా రమణీయకంగా మధురముగా ఉంటారు. సంతోషంగా ఉండి సేవ చేస్తారు. మీరు జ్ఞాన మస్తీలో ఉండటంతో పాటు స్వపరిశీలన కూడా చేసుకుంటూ ఉండాలి. జ్ఞానము చాలా సులభము, కానీ యోగములోనే మాయ విఘ్నాలను కలుగజేస్తుంది. గృహస్థ వ్యవహారములో ఉంటూ అనాసక్తముగా ఉండాలి. ఎలుకరూపి మాయ లోలోపల కొరుకుతూ ఉండినా బయటకు ఏమీ తెలియకుండా ఉండరాదు. బాబాపై నాకు గాఢమైన ప్రేమ ఉంటున్నదా? నేను ఎంతసేపు బాబా స్మృతిలో ఉంటున్నాను? ఈ విధంగా మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. మీ నాడీని మీరే చూసుకుంటూ ఉండండి. బాబా మిమ్మల్ని శ్యామము నుండి సుందరముగా చేస్తున్నారు. అపవిత్రము నుండి పవిత్రముగా అవుతున్నారు. శ్రీకృష్ణుడు సంపూర్ణ సతోప్రధానుడు, సుందరమైనవాడు. శాస్త్రాలలో శ్రీకృష్ణుడిని నల్లగా చిత్రీకరించారు. సర్పముపై నృత్యము చేసినట్లు చూపిన సంఘటన జరిగేందుకే వీలులేదు. శేషనాగు శయ్యపై నారాయణుడు కూర్చున్నట్లుగా చిత్రాలలో చూశారు. నిజానికి సర్పపు శయ్య మొదలైనవి ఏవీ ఉండవు, మరియు వందల నోర్లు కూడా ఉండవు. ఇష్టమొచ్చిన చిత్రాలను మీరు తయారు చేసుకున్నారు. ఈ చిత్రాలలో ఏ సారమూ లేదని తండ్రి అర్థము చేయిస్తున్నారు. ఇదంతా డ్రామాలో నిశ్చయమై ఉంది. ప్రారంభం నుండి ఇప్పటి వరకు ఏ నాటకము చిత్రీకరించబడి ఉందో అది మళ్ళీ రిపీట్ అవుతుంది.
అనేక ధర్మాల వినాశనము, ఏకధర్మ స్థాపన జరుగుతుంది. ఇందులో చాలా గొప్ప కళ్యాణము ఉంది. మీరిక్కడ రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు. భవిష్యములో రాజ్యపాలన చేసేందుకు ఇక్కడ ఈ పాత ప్రపంచము తప్పకుండా శుభ్రపడాలి. మళ్ళీ మీరు కొత్త ప్రపంచంలో అన్నీ కొత్తవే పొందుకుంటారు. అక్కడ మీకు పంచతత్వాలు సతోప్రధానముగా ఉంటాయి, సేవను అందిస్తాయి. అక్కడ ప్రకృతి మీకు దాసీగా ఉంటుంది. అక్కడ ఎప్పుడూ దుఃఖమనే మాటయే ఉండదు. ఇది తయారవుతున్న డ్రామా. భారతదేశము అవినాశీ ఖండము. శివబాబా భారతదేశంలోనే వస్తారు. కావుననే త్రిమూర్తి శివజయంతిని విధిపూర్వకముగా ఆచరిస్తారు. మీరు శివబాబా పిల్లలు. మీరే ఈ బేహద్దు జ్ఞానాన్ని అర్థము చేసుకుంటారు. ప్రజాపిత బ్రహ్మ కూడా శివబాబా నుండే ముక్తిని పొందుతారు. శివబాబాయే ముక్తిదాత, జ్ఞానసాగరులు. అందరినీ ముక్తము చేసేవారు ఆ నిరాకారుడైన తండ్రి శివబాబాయే. ఇది సర్వోన్నతమైన జ్ఞానము. ఈ జ్ఞానాన్ని మీరు ప్రతిరోజు అధ్యయనం చేయాలి. భయపడి ఎప్పుడూ చదువు మానివేయరాదు. అలా చేస్తే దాన్ని కర్మబంధనము అంటారు. ప్రారంభంలో ఎంతోమంది బలిహారమయ్యారు. మరలా శత్రువులుగా కూడా అయిపోయారు. ఇప్పుడు మీకు సర్వోన్నతమైన తండ్రి వచ్చారని, స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారని నిశ్చయం ఏర్పడింది. శివబాబా జ్ఞానసాగరుడు. వారిలో సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము ఉంది. మీరు ఎల్లప్పుడూ ఈశ్వరీయ సేవలో నిమగ్నమై ఉండాలి. శ్రీమతాన్ని అనుసరించి సేవలో నిమగ్నం అయినప్పుడే ఫలితాన్ని పొందుతారు. సంగమయుగములో ఉన్న సర్వస్వాన్ని మీరు కొత్త ప్రపంచమునకు ట్రాన్స్ఫర్ చేయాలి. జ్ఞానములోనికి వచ్చిన తొలి రోజుల్లో బ్రహ్మాబాబాకు చాలా ఆనందము కలిగినది. స్థూలమైన వ్యాపారాన్ని వదిలిపెట్టగానే బాబా జ్ఞాన నశాలో ఉంటూ నాట్యము చేసేవారు. శ్రీకృష్ణుడి సాక్షాత్కారమును, చతుర్భుజుని సాక్షాత్కారమును చేసుకున్నారు.
మీరు కూడా బ్రహ్మాబాబా సమానముగా అవినాశీ జ్ఞానధనపు సంతోషంలో ఉండాలి. బ్రహ్మాబాబా సమానముగా పురుషార్థము చేయాలి. స్మృతి యాత్ర ద్వారా మీ ఖుషి జోరుగా పెరుగుతుంది. మరియు జ్ఞానంలో కూడా చాలా మస్తుగా ఉండాలి. ఎప్పుడు దేహాభిమానంలోనికి రాకూడదు. వరదానము రాయల్ మరియు సింపుల్ ఈ రెండింటి బ్యాలెన్స్ ద్వారా కార్యము చేసే బ్రహ్మాబాప్ సమాన్ భవ. బ్రహ్మాబాబా సాధారణంగా ఉండేవారు. చాలా ఉన్నతంగా లేరు, చాలా నీచంగా కూడా లేరు. ఆది నుండి ఇప్పటి వరకు బ్రాహ్మణుల నియమం ఏమనగా ఎప్పుడూ సాదాగా కూడా ఉండరాదు, రాయల్గా కూడా ఉండరాదు, మధ్యస్థముగా ఉండాలి. ఇప్పుడు సాధనాలు చాలా ఉన్నాయి. సాధనాలు ఇచ్చే దాత కూడా ఉన్నారు. అయినా ఏ కార్యము చేసినా మధ్యస్థముగా చేయండి. స్లోగన్: ఇతరులను చూసేందుకు బదులు స్వయాన్ని చూసుకోండి. మరియు నేను ఏ కర్మను చేస్తానో నన్ను చూసి ఇతరులు కూడా చేస్తారు అని గుర్తుంచుకోండి. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. ఇప్పుడు మీ కార్య వ్యవహారమంతా సంకల్పాల ద్వారా సైగలతో నడవాలి. ఎటువంటి లైట్ రూపంలో ఉండాలంటే వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ సమయము సమాప్తమైపోవాలి. ఏది జరగాలో అదే సంకల్పము ఉత్పన్నము కావాలి. అంతేకాక ఎవరు చేయాలో వారి బుద్ధిలో కూడా ఇదే చేయాలి అనే సంకల్పము ఉత్పన్నము కావాలి. అప్పుడు ఈ సాకారవతనము సూక్ష్మవతనముగా అవుతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.